Hello friends, good afternoon. నేను మీ సునీతని. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పండగ దగ్గరకు వచ్చేసింది కదా అండి, ట్వంటీ డేసే ఉంది. మనము మురుకులు ఎలా చేసుకోవాలనేది నేను ముందుగా మీ ఛా ఛానల్ అనేది పెడుతున్నాను. ఎప్పుడైతే మనం ప్రిపేర్ అనేది చేసేసుకుందాము. నేనైతే ఇప్పుడు వచ్చేసి మనం మిల్లుకి పట్టించుకుంటాం కదా, నేను అట్లయితే పట్టించుకోలేదు. మనము షాపుల్లో ఉండే ప్యాకెట్ తెచ్చుకున్నాను, ఒక కేజీ తెచ్చుకున్నాను. అందులో హాఫ్ కేజీ వాడేసాను, ఇంకా హాఫ్ కేజీ అనేది ఉంది. దీన్ని జల్లెడ అనేది పట్టేసుకున్నాము. మనకు అప్పటికప్పుడు మిల్లుకి వేసుకొని ఇదేం చేయబడలేదండి, మనం షాపులో ఉండేదే యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే అర కేజీకి నేను వచ్చేసి కాల్ కేజీ శనగపప్పు వేసుకొని అది జ మిక్సీకు జల్ పిండి పట్టేసుకొని జల్లించుకున్నానండి. ఇప్పుడు వాము వేసుకుంటున్నాను ఇందులో. అలాగే కొంచెం కారం కూడా ఒక రెండు స్పూన్లు అనేది నేను కారం వేసాను. ఇందులో కొంచెం సాల్ట్, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు బాగా దీన్ని కలిపేసుకొని మిక్స్ చేసేసుకొని కొన్ని నేను రెండు స్పూన్లు అనేది నెయ్యి అనేది వేసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ ఉంటే బటర్ కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడైతే దాన్ని బాగా మిక్స్ చేసేసుకున్నానండి. మనకి ఇట్లా ఉండకు రావాలండి. ఇప్పుడు కాచిన నీళ్ళు ఉంటాయి, నేను ఆ నీళ్ళతో కలుపుకుంటున్నానండి. మీరు చేయి డైరెక్ట్గా పెట్టామంటే మనకి కాలుతుంది చెయ్యి, అందుకని మనము గెంటితో కలుపుకోవచ్చు. మళ్ళీ సరిపోలేదని కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని కలిపేసుకుంటున్నానండి. మనకు ఆల్మోస్ట్ కలిసిపోయింది అంటే మనం ఈ స్పూన్ ఉండేది తీసేసుకొని చేత్తో నిదానంగా కలుపుకోవచ్చు. వేడి అంత పట్టుకోలేమంటే కొంచెం నిదానంగా కలుపుకోవచ్చు. మనము దీన్ని బాగా మిక్స్ చేసుకుంటే మనకి వాటర్ సరిపోయా లేదా చూసి వేసుకుంటూ కలుపుకోవచ్చండి. కాలుతుంటుంది, నిదానంగా కలుపుకోండి మీరు. చూడండి, నాకైతే వాటర్ అనేది సరిపోయింది. నేను ఇంక వాటర్ అనేది యాడ్ చేసుకోనండి. నాకు మనకి తెలుస్తుంటుంది కా మనకి వాటర్ సరిపోయాయా లేదా అనేది.
ఏ లోయి, ఏం చేస్తున్నారు మీరు?
ఒకవేళ సరిపోకపోతే వాటర్ అనేది యాడ్ చేసుకోండి.
ఇప్పుడు బాగానే ఉంటుంది, మళ్ళీ కొనుక్కొని ఏడుస్తా వస్తుంది బయట లోపలికి.
దీన్ని వచ్చేసి నేను మూత పెట్టేసి పక్కన పెట్టేస్తున్నాను. మనము పక్కన పెట్టేసుకొని ప్యాన్ అనేది ఆయిల్ అనేది హీట్ చేసుకొని మనం మురుకులు అనేది చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను మీకు ఒక టిప్ అండి. మనము డైరెక్ట్గా పొయ్యి మీద వేయలేకపోతాము బాండర్లో, అందువల్ల మనము ఈ చిల్లల గెంటు ఉంటుంది కదా అండి, దీని మీద ఇట్లా అనుకొని నూనె కాగిన వెంటనే ఇది వేసేయచ్చు. నిదానంగా వేయండి, మనకి ఎగి నూనె ఎగిరిపడి చేతి మీద పడే అవకాశం ఉంటుంది. ఇలానే మనము వేసేసుకున్నామంటే మనబులు అనేది మనకి రెడీ అయిపోతాయండి. చాలా ఈజీ, చాలా సింపుల్ అండి.
కొత్తగా చేసే వాళ్ళకి చాలా అయ్యో ఎలాగా అని భయపడతాము, అదేమి ఉండదు. మనము చాలా ఈజీగా మనుబ్బులు అనేది ఇంట్లో చేసుకోవచ్చు.
మీరు అలానే అర కేజీ కావాలంటే అర కేజీ, ఒక్కసారి చేశారంటే అర కేజీ కావాలంటే అర కేజీ, లేదంటే కేజీ కావాలంటే కేజీ, చాలా ఈజీగా చాలా సింపుల్గా మనము మునుపులు అనేది ఇంట్లో చేసేసుకోవచ్చు. అప్పుడప్పుడు చేసుకుంటూ ఉంటే ఇలా పండగలకే కాకుండా ఇలా పిల్లలకు కూడా ఇంట్లో చేసి పెట్టవచ్చు. మనము షాప్లో ఎలాగో దొరుకుతాయి మనకి. చూడండి, నేను ఇలా కూడా దీన్ని బాండట్లో వేశాను. ఇలా కూడా మనం మురుకులు చుట్టుకోవచ్చు. చుట్టలు అనేవి ఉంటాయి కదా, ఆ చుట్టలు ఇలా వేసుకోవచ్చు. చూడండి, ఇలా చుట్టాను నేను బండట్లు అనేది. మీరు కూడా ఇలానే చేసుకోవచ్చు. మీకు నచ్చితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేశారంటే ఈ వీడియో అనేది కొంచెం అందరూ చూస్తారు. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాను. బాయ్.